ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, వేదికను అలంకరించినటువంటి ముఖ్య వాక్యోపదేశకులైనటువంటి సునీల్ అన్న గారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ, తోటి మరి దైవ సేవకులైన నా ప్రేమను మన్నించి నా ప్రేమను ఆహ్వానాన్ని ప్రేమతో మరి ఇక్కడికి వచ్చినటువంటి నాకంటే చిన్నవారు, నాకంటే పెద్దవారు, నాకంటే గొప్పవారు ఉన్నారు. వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నా నిండు వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని పిల్లారా, ఎక్కువ టైం అన్నయ్యకే మరి ఇచ్చేద్దాం. నాకు ఒకసారి ఫోన్ ఉంటే ఇవ్వండి, టైం కోసం. ఫోన్ పట్టిపోయారు. ఎంత అయిందని ఇరవై ట్వంటీ మినిట్స్ చాలండి. ఎనిమిది ముప్పై ఆరు. ఓకే, ఎనిమిది ముప్పై ఆరు. ఓకేనండి. ఎక్కువ సమయం కాకోకుండా తక్కువ సమయం మనం మాట్లాడుకుందాం, ఎందుకంటే విస్తరించి పాటలు పాడుకున్నాం. ఓకేనండి, thank you. మా నాన్నగారు నాకు వాచ్ ఇచ్చారు. ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లారా, చీకటి బ్రతుకులలో జీవపు వెలుగు. ఎంత చెప్పినా ఈ టైటిల్కి ఎన్నో వందల ప్రసంగాలు చేయొచ్చు. రాత్రికాల సమయంలో మరి విలువైన మాట మాటలు మనం విన్నాం. మీకు ముందుగా కొన్ని మాటలు మాత్రమే మీకు తెలియజేస్తాను. పాంప్లెట్లో కానీ ఫ్లెక్షల్లో ప్రకటించిన రీతిగా యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం రెండో వచనం చూడగలిగితే మూల ఆధారమైనటువంటి వాక్యాన్ని మనం చదువుకుని ముందుకు వెళదాం.
చీకటి నడు చీకటిలో నడుచు జనులు
చీకటిలో నడుచు జనులు
గొప్ప వెలుగును చూచుచున్నారు.
గొప్ప వెలుగును చూశారంటండి. చీకటిలో నడుస్తున్నారంటంటే జనులు. చీకటిలో నడిచే జనులు వెలుగు కాదండి, గొప్ప వెలుగును చూశారంటండి. క్రైస్తవులుగా మనకు తెలుసు, చీకటి అనగానే అది హృదయ సంబంధమైనది, అంధకార సంబంధమైనది, చీకటి సంబంధమైనది.
అని మనం పర్యాయ పదాలతో మనం మాట్లాడుతూ ఉంటాం. చీకటి ఈ లోకంలో వెలుగు ఉంది, చీకటి ఉంది. సూర్యుని దగ్గర చీకటి ఉంటుందా? ఆలోచించండి. సూర్యుని దగ్గర చీకటి ఉండదు. సూర్యుని దగ్గర చీకటి ఉండాలని ఒకవేళ ప్రయత్నం చేసినా అది వల్ల పడదు. ప్రకృతి, దేవుడు కలిగించినటువంటి ప్రకృతి క్రమం తప్పకుండా అంతా ఖచ్చితంగా పాటిస్తూ తిరుగుతుందని అంటే ప్రకృతిని కలిగించినటువంటి దేవుడు మనల్ని సృజించి ఆ ప్రకృతిని మన పాదాల కింద పెట్టినటువంటి కన్న తండ్రి యొక్క మనస్సును అర్థం చేసుకోవడంలో విఫలమైపోయారు అనడంలో సందేహం లేదు. లోకంలో చీకటి ఉంది. మనం చీకటి వారం కాదు, పగటి వారము. మనం చీకటి సంబంధులము కాదు, పగటి సంబంధులము. అనగా వెలుగు సంబంధులు, వెలుగు సంబంధులు, వెలుగు సంబంధులు అని అనగా క్రీస్తు సంబంధులము. క్రీస్తు యందు చీకటి లేదు. క్రీస్తు వెలుగై ఉన్నాడు గనుక వెలుగు ఉన్న చోట చీకటి ఎంత మాత్రము ఉండదు, ఉండదు. ఈ సభలకు సంబంధించి మరి ముందుగానే మరి ఈ గ్రౌండ్కు రావడం, మరి సౌండ్ సిస్టమ్ వారు మరి అశోకు వీళ్ళందరూ కూడా కష్టపడి ఈ లైటింగ్స్ అన్నీ ఏర్పాటు చేశారు. ఈ లైట్లు తీసేస్తే మనం ఇక్కడ ఇంతసేపు కూర్చోగలమా, ఉండగలుగుతామా? ఆలోచించండి. అలాగే చీకటిలో మనం నడవలేము, చీకటిలో మనం నివాసం చేయలేము, చీకటిలో మనం బ్రతకాలంటే చాలా కష్టం, అవునా కదా? ఎవరైనా చీకటిలో ఏదైనా పారవేసుకున్నారనుకోండి, దాన్ని వెతకాలంటే ఏం చేయాలి? దీపాన్ని వెలిగించాలి. దీపం ఉంటేనే నువ్వు పడవేసింది చీకటిలో కనుక అది ఎక్కడుంది అనేది నీకు కనిపిస్తుందే తప్ప, వెలుగు లేకపోతే నువ్వు పడవేసినటువంటి వస్తువు కానీ ఏది కూడా నీకు కనిపించదు.
దేవుని పిల్లలారా, మరి యెషయా ప్రవక్త గారు పలుకుతున్నటువంటి మాట, చీకటిలో నడుచు జనులు
గొప్ప వెలుగును
గొప్ప వెలుగును చూచుచున్నారు అని అన్నాడు. అంటే చూసే అప్పటికి చూసేశారా? అప్పటికి చూసేశారా? ఇది క్రీస్తుకు పూర్వం ఏడు వందల సంవత్సరాల కాలంలో రాయబడినటువంటి మాట. క్రీస్తుకు పూర్వమే యెషయా ప్రవక్త ద్వారాగా ప్రవచించినటువంటి ఒక ప్రవచనం ఇది. చీకటిలో నడుచు జనులు అనుంది. ఏంటి చీకటి అని అంటే, మనం రాత్రికాల సమయంలో ఎన్నో మనం విషయాలను తెలుసుకున్నాం. సూర్యుడు లేకపోతే భూమి మీద మనం జీవించడం కష్టమన్న విషయం మనం శాస్త్రం అభివృద్ధి అవుతున్నప్పుడు తెలుసుకున్నటువంటి అనేకమైన విషయాలు. దేవుని పిల్లలారా, సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఉదయిస్తున్నాడా? ఉదయిస్తున్నాడు. ఉదయించే సూర్యునితో పాటు మనం మనము కూడా ఏం చేస్తున్నాం? ఆయన ఉదయించిన వెంటనే మనం ఏం చేస్తాం? ఇంకా పడుకుని ఉంటామా? కాదు కదా. సూర్యుడు పరిగెడుతూ ఉంటే సూర్యుడు వెనుక మనం కూడా పరిగెడుతూ ఉంటాం. కాలం వేగంగా వెళుతుంది, కాలంతో పాటు మనం కూడా వేగంగానే వెళ్ళిపోతున్నాం. ఎందుకనంటే చీకటి వచ్చిందంటే మన పనులు చేసుకోలేము గనక సూర్యుడు ఉన్నప్పుడు సూర్యునితో పాటు మనము పరిగెడుతున్నాము. దేవుని పిల్లలారా, సమయం అనేది, ఈ జీవితం అనేది మనం దేవుడిచ్చినంత కాలంలో చాలా జాగ్రత్తగా వినియోగించాలండి. నీ కంటికి కనిపించే చీకటి నీకు తెలుసు. ఈరోజు ఈ రాత్రి మనం రాత్రిలోనే ఉన్నాం కదా, లైట్లన్నీ ఆరిపేస్తే చీకటిగా ఉంటుంది. మరి చీకటిలో నడుచు జనులు అని అన్నారు కదా, అంటే వీళ్ళు అరణ్యంలో చీకటిలో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారా అడవిలో? ఏమై ఉంటుందంటారు దీని అర్థం? అదే అయి ఉంటుందంటారా? అందుకనే ఈ ప్రవచనం గురించి మరి మనకి మా మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో ఒక మంచి మాటను మనం చూడగలిగితే, యేసుక్రీస్తు ప్రభువారు ఏమండి, యోహాను చేత బాప్తిసం పొందిన తర్వాత నలభై దినాలు అపవాది చేత శోధింపబడిన పిమ్మట, ఇవన్నీ జరిగిన తర్వాత జరుగుతున్నటువంటి ఒక మంచి గొప్ప సందర్భం ఏంటంటే, యా యోహాను గారిని చెరపట్టుకుని చెరలో వేసేసారండి. ఈ మాట విన్నారంట. ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మాట విన్నారంట. చదవండి పన్నెండవ వచనం, నాలుగో మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పన్నెండు వచనం. యోహాను చెరపట్టబడిన యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి అని ఉంది. తిరిగి వెళ్ళి అని అంటే ఆల్రెడీ ఒక్కసారి ముందుగానే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు సంచరించినట్లుగా మనకి కనిపిస్తుంది. నజరేతును విడిచి జెబులూను నప్తాలి అను దేశముల ప్రాంతములలో
సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి
కపెర్నహూమునకు వచ్చి అనుందండి. కాపురముండెను.
జెబూలూను దేశం,
జెబులూను దేశములో నప్తాలి దేశములో యొర్దానుకు ఆవలున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయ చీకటిలో కూర్చియుండన్న ప్రజలు గొప్ప వెలుగు చూచిరి.
నఫ్తాలి దేశం, యొర్దానుకు ఆవల
మరణ ప్రదేశములోను మరణ ఛాయలో కూర్చుండున్న వారికి వెలుగు ఉదయించెను అని ఉందండి. ఆల్రెడీ ఉదయిస్తుంది కదండి తూర్పున సూర్యుడు. సూర్యుడు ఆల్రెడీ ఉదయాన్నే ఉదయమున తూర్పున ఉదయిస్తున్నాడు కదా. అరుణోదయాన అరుణోదయ వెలుగు రేఖలు వెదజల్లుతున్నాయి కదా. తారతమ్యము ఎవరి మీద లేకోకుండా సూర్య కిరణాలు ప్రతి ఒక్కరి మీద ఏ భేదము లేకుండా పడుతున్నాయి కదా. ఆ సూర్యుడు ఒక్కడే అని మనకు తెలుసు, ఈ భూమి ఒక్కటే అని మనకు తెలుసు. కానీ ఆ సూర్యుడిని ఈ భూమిని కలిగించినటువంటి దేవుడు ఒక్కడని మాత్రం ఈ ప్రపంచం మర్చిపోయింది, మర్చిపోయింది. ప్రియమైన దేవుని పిల్లలారా, మరణ ఛాయ అంటండి, మరణ ఛాయ అన్నండి. అంటే ఇదంతా ఎక్కడ జరుగుతుంది అనుకుంటున్నారు మీరు? ఇదంతా ఎక్కడ జరుగుతుంది? ఇదో నీ దేహానికి వెలుపల జరిగేది కాదు ఇది. నీ దేహాన్ని వెలుపల ఉన్న దానిని నీ దేహంలోనికి అనగా నీ అంతరంగంలోనికి తీసుకొచ్చే చీకటిది. దానిని మనము పాపము అని కూడా అన్నాం. బైబిల్ చెప్పిన విషయం ఏంటంటే పాపము చీకటి, చీకటి.
గలిలయ ప్రాంతంలో ఉన్నవారు. ఏమండి, నప్తాలి దేశము, ఆ జెబులూను దేశం అని ఉంది కదా. ఈ చరిత్రలోనికి వెళితే మోషే గారి నాయకత్వం తర్వాత యెహోషువ గారు వచ్చారు. ఏ యెహోషువ గారు నాయకత్వం వహిస్తున్నారో అప్పుడే భూభాగాలు పంచబడ్డాయి. పన్నెండు గోత్ర వాళ్ళు వారికి పంచిచ్చినటువంటి ప్రాంతాలు ఇవన్నీ చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది గనక. ఈ గలిలయ సముద్రమే తిబేరియా అని పిలుస్తారు, కిన్నేరేతు సరస్సు అని పిలుస్తారు, గిన్నే సరేతు అని కూడా పిలుస్తారు దీనిని. ఇది రోమా ప్రభుత్వపు కాలములో మహాహేరోదు చతుర్థాధిపతి అయినటువంటి హేరోదు కాలములో ఇవన్నీ కూడా జరిగినటువంటి చరిత్రలో యథార్థ సంఘటనలన్నీ కూడా ఉన్నాయి చరిత్రలో చూడగలిగితే. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. మరి ఏంటి ఈ చీకటి అని అంటే, సూర్యుని దగ్గర చీకటి ఎలా అయితే ఉండదో, ఆ నీతి సూర్యుని దగ్గర కూడా పాపం అనేది ఉండదు, పాపం అనేది లేదు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు వారు బ్రతుకుండగానే బ్రతుకున్న కాలములో మాట్లాడుతున్న మాట, నాయందు పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరు అని అడగండి. మనం అడగగలమంటారా? యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక పక్కన పెట్టి క్రైస్తవులు యావత్తు ప్రపంచ క్రైస్తవానంతని ఒక పక్కన పెడితే, నాలో పాపముందని ఎవరు స్థాపించగలరని యేసుక్రీస్తు ప్రభు వారు అంటే, మనలో పాపముందని మనం అనగలమా? ఎవరైనా స్థాపించగలరా నాలో పాపం ఉందని మనం అనగలమా? అంటే మనలో ఏముంది? చీకటి. చీకటి అనేది ఉంది. ఏమండి, ఈ మధ్యకాలంలో మరీ సహోదరులు సహోదరులు మధ్యన ఐక్యత సన్నగిల్లిపోతుంది తెలిసింది. ఎలా ఉందంటేనండి, క్రైస్తవులు తగ్గించుకుని క్రైస్తవులు ప్రేమించుకోవలసినది పోయి క్రైస్తవులలో లేనిపోయినటువంటి భేదాభిప్రాయాలు తెచ్చుకుంటున్నారు. పైకి ఏమంటామండి? పైకి ఏమంటాం? పైకి మాట్లాడతాం, లోపల అలాగే ఉంది, అది ఎక్కడ పోలే. పైకి బాగానే మాట్లాడుతున్నాం, కానీ లోపలేముంది? చీకటి ఉంది. అది మాత్రం గుర్తుపెట్టుకో.
ఆ చీకటి పోవాలంటే వెలుగు రావాలి అన్నన కదా. చీకటి పోవాలంటే వెలుగు రావాలి, రాత్రి పోవాలంటే ఉదయం రావాలి. ఇది ఏమి రాలేదంటే గనక మనలో ఉన్న చీకటి అలాగే ఉంటుంది. దేవుని పిల్లలారా, బాగా ఆలోచించండి. చెబుతున్న నేను కానీ, వేదిక మీద ఉన్నవారు కానీ, వింటున్న మీరు కానీ, చూస్తున్న సమాజం కానీ, మీ హృదయానికి ప్రశ్నించుకోండి, నాలో చీకటి ఉందా లేదా అనే ప్రశ్న మనకు రావాలి. ఎదుటి వాడికి చీకటి ఉందా లేదని చూస్తుందే తప్ప నాలో చీకటి ఉందా లేదని ప్రశ్నించుకునేది లేదు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు మంచి మాట మాట్లాడారు. నీ కంటిలో నీ కంటిలో ఏముంది? నా కంటిలో దూలముండగా నీ కంటిలో నలుసు నేను ఎత్తకూడదు, ముందు ఇది తీసుకో అంటున్నాడండి యేసుక్రీస్తు ప్రభు వారు. దేవుని పిల్లలారా, మనం ఎప్పుడు చనిపోతామో ఎవరికి తెలియదు, కానీ మనం పగలో ప్రతీకారాలతో చచ్చిపోతే వెళ్ళేది ఎక్కడికి? మనం ఇక్కడ ఆ చీకటిలోనే బ్రతికి చనిపోయిన తర్వాత కూడా ఆ చీకటి లోకానికి వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామా? అక్కడికి వెళ్ళిపోదామా? ఇక్కడ చీకటిలోనే బ్రతికి వెలుగులో ఉన్నామని అనుకుంటున్నాం మనం, భ్రమలో బ్రతుకుతున్న క్రైస్తవ్యం. నీలో ఉన్న ఆ చీకటి పోవాలంటే నీలోకి వెలుగు రావాలి. ఏమండి, ధర్మశాస్త్రం అంతా కూడా ఎలా ఉందంటే నీడలా ఉందండి, ఛాయలా ఉందని అంటున్నారండి. అంటే ఎక్కడ చీకటిగా ఉందో అక్కడ ఛాయ, అంటే దూరానున్నటువంటి ఒక పెద్ద చీకటి ఉన్న కాడ, ఒక అడవి కేకారణ్యమైనటువంటి ఒక చీకటి గల ప్రాంతంలోనికి మనం ఒక టార్చ్ లైట్ వేసామనుకోండి, అది ఎంత లెక్క ఫోకస్ చేయగలుగుతుంది? మొత్తం అడవంతా కూడా వెలుతురుగానే కనిపిస్తుందా? కనిపించదు, కొంతవరకు మాత్రమే కనిపిస్తుంది. అది ధర్మశాస్త్రం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు, ఈ లోకాన్ని వెలిగించడానికి వెలుగుగా వచ్చారు. ఆయన ప్రతి హృదయాన్ని వెలిగించడానికి ఈ లోకానికి వచ్చారు. మరొక మీకు ఒక గొప్ప ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నీ పాపం కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడి పాపం పోవాలి అని అంటే గనక యేసుక్రీస్తు రక్తము తప్ప మరొక మార్గమేమీ లేదు.
ఇక్కడ మనం అందరం చిన్ననాటి నుండి కూడా మన భారతదేశంలో పుట్టి భారతదేశంలో పెరిగినటువంటి మనము ఎన్నో పద్ధతులను, ఎన్నో ఆచారాలను మనం కలిగి ఉన్నవారము. మరి ఈ రోజున ఎందుకు క్రీస్తును కలిగి ఉన్నాం మనం? ఆయన యందు చీకటి లేదు. ఆయన చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించే ఆయన, ఆయన చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించే ఆయన అంతే తప్ప వెలుగులో నుంచి చీకటిలోనికి వెళ్ళి నడిపించే ఆయన కాదండి ఆయన. దేవుని పిల్లలారా ఆలోచించండి. అందుకే బైబిల్లో ఒక మంచి మాటను మనం చూడగలిగితేనండి, యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి.
మనము సహోదరులను ప్రేమిస్తున్నాము
మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి మీరు ప్రేమించుచున్నారు గనుక, ప్రేమించుచున్నారు గనుక, ప్రేమిస్తేనే, మీరు ప్రేమిస్తేనే మరణములో నుండి జీవములోనికి వెళ్ళిపోతున్నాం.
కనుక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాము.
అంటే మన క్రీస్తులోనికి వెళ్ళిపోతున్నాం. క్రీస్తునందు ఆ చీకటి లేదు, వెలుగు వెలుగుంది. అండ్ గుడ్డోడు గుడ్డోడుకి దారి చూపిస్తే ఇద్దరు ఎక్కడికి వెళ్తారండి? గుడ్డువాడు గుడ్డివాడికి త్రోవ చూపిస్తే ఇద్దరు వెళ్ళి ఎక్కడ పడతారంటే గుంతలో పడతారు. గుడ్డివాడికి ఏం కనిపిస్తుంది చెప్పండి? ఏం కనిపిస్తుందా? కనిపిస్తుందండి? కనిపించదు. మనకి కళ్ళున్నాయి చూస్తున్నాం, కానీ యుగ సంబంధమైన దేవత మన మనోనేత్రాలకి చీకటిని కలుగజేసింది, చీకటిని కలుగజేసింది. ఈ చీకటి పోవడానికే రెండు వేల సంవత్సరాల క్రితం ఒక అరుణోదయం ఈ భూమి మీదకి రావాల్సి వచ్చిందండి. యేసుక్రీస్తు ప్రభు వారంటే ఒక ఆరు అడుగుల ఆకారం, ఒక చిన్ని శరీరం, ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టిన ఆయన అని అనుకుంటే తప్పు. ఆయన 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 లేకుండా ఏది కూడా కలుగలేదు. కలిగి ఉన్నదంతయు ఆయన మూలంగానే కలిగింది. మనము ఆ మనము సహోదరులు ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము.
ప్రేమ లేని వాడు మరణమందు నిలిచి నిలిచి
ప్రేమ లేనివాడు మరణమందు మరణమందు నిలిచి ఉన్నాడు, మరణమందు నిలిచి ఉన్నాడు, చీకటి యందు నిలిచి ఉన్నాడు. చీకటి.
దేవుని పిల్లలారా ఆలోచించండి. చీకటిలో ప్రయాణం ప్రమాదం అండి. చీకటిలో ప్రమాదం, ప్రయాణం చాలా ప్రమాదకరమైంది. మనం నిజంగా వెలుగులో వెళుతున్నామా, చీకటిలోనే నడుస్తున్నామా? బైబిల్ మనకిచ్చారు దేవుడు. మీ హృదయంలో విత్తబడిన ప్రతి మాట ప్రకారంగా ఆలోచించండి. యోహాను గారు అంటున్నారు, నేను తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది. మనమా? నేను హెచ్చవలసి ఉన్నది, ఆయన తగ్గవలసి ఉన్నది. ఇది మనదే. అదండి, తగ్గేదే లేదంట. మనం తగ్గేదే లేదంటే ఆయన కూడా తగ్గేదే లేదు. ఆయన మాత్రం తగ్గుతాడేటండి? ఆయన తగ్గడు. ఆయన ఆయన తీర్పు న్యాయమండి. కనుక దేవుని పిల్లరా, చీకటిలో ప్రయాణం చాలా ప్రమాదం. వెలుగులోకి వచ్చిన మనం, వెలుగు సంబంధులుగా ఉండే మనం వెలుగులోనే నడవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. వెనకాలన్నీ ద్వారాగా అనేకమైనటువంటి మాటలు విందాం. తలను వంచండి, ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ పిల్లలకు మీ మాటలు వినిపించండి.